ఈశానాం జగతోస్య వెంకటపతిర్విష్ణోః పరాం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతిం వందే జగన్మాతరం. ఈ జగత్తుకు అధిపతి వెంకటేశ్వరుని, ఆయనకు పరమప్రియురాలు శ్రీ మహాలక్ష్మి వక్షస్థలంలో నివాసం, క్షమ, దయ, ప్రేమ, వాత్సల్యం, చేతులు పద్మాలంకారంలో పద్మాసనంలో కూర్చున్న తల్లి భక్తుల కోసం కృపారసాలను ప్రసాదించే ఆమెకు నా వందనాలు సమర్పిస్తున్నాను. శ్రీమన్ కృపాజలనిధే కృత సర్వలోక సర్వజ్ఞ శక్తనత వత్సల సర్వశేషిన్ స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీ వెంకటేశ చరణో శరణం ప్రపద్యే. స్వామి కృపా సముద్రం, సర్వలోకకర్త, సర్వజ్ఞుడు, శరణు అయిన వారిని వదలని స్వభావం, భక్తుల కోసం పరిపూర్ణ రక్షణ కల్పించేవాడు. ఆ పాదాలే నా ఆశ్రయం, నా శరణాగతి. ఆనూపురార్చిత సుజాత సుగంధి పుష్ప సౌరభ్య సౌరభకరో సమసన్నివేశో సౌమ్యో సదానుభవనేపి నవానుభావ్యో శ్రీ వెంకటేశ చరణో శరణం ప్రపద్యే. పూజించే పాదాలు సువాసన గల పుష్పాలతో అలంకరించబడ్డాయి. చూడగానే మనసుకు శాంతి కలిగించే స్వభావం, ఎప్పుడూ కొత్త అనుభూతిని ఇచ్చే దివ్యత. ఆ పాదాలకే నా శరణాగతి. సద్యో వికాసి సముదిత్వర సాంద్రరాగ సౌరభ్య నిర్భర సరోరుహ సామ్య వార్తాం సమ్యక్షు సాహస పదేషు విలేఖ.